Hare Krishna. Hi అండి, welcome back to Padma channel. మరొక రెసిపీతో మీ ముందుకు వచ్చేసింది మీ పద్మ. ఈరోజు మన వీడియోలో గోరుచిక్కుడు కర్రీ ప్రిపేర్ చేసుకుందామండి. ముందుగా గోరుచిక్కుడును చిన్న చిన్నగా తుంచుకోవాలండి. ఇలా తుంచుకునేటప్పుడు పీచు ఉంటుంది కదండి, అది ఎక్కువ తీసివేయకూడదు. ఆ పీచు ఆ పీచును కూడా మనం కర్రీలో వేసుకుంటే మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. గోరుచిక్కుడు ప్రోటీన్, ఫైబర్ ఈ రెండింటిని పుష్కలంగా అందిస్తుందండి. గోరుచిక్కుడులో విటమిన్ ఏ, సి చాలా పుష్కలంగా ఉంటాయండి. గోరుచిక్కుడులో పీచు పదార్థం ఎక్కువగా ఉండడం వల్ల విరేచనం సాఫీగా అయ్యేలా చేస్తుందండి. అందుకే మనం పీచు పదార్థంని ఎక్కువ తీసివేయకుండా కర్రీలోనే వేసుకోవాలి, మనకి చాలా మంచిదండి అది. గోరుచిక్కుడులో రక్తంలో కొవ్వు శాతాన్ని తగ్గిస్తుందండి. ఇది షుగర్ పేషెంట్ ఎక్కువగా తీసుకోవడం వల్ల చాలా మంచిదండి. చూసారా గోరుచిక్కుడు వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో. మరి ఇన్ని ఉపయోగాలున్న గోరుచిక్కుడుని ఇష్టపడని వారు కూడా అప్పుడప్పుడు తీసుకోవడానికి ట్రై చేయండి. ఇక లేట్ చేయకుండా కర్రీ ప్రిపేర్ చేసుకుందామా. ముందుగా ఈ కర్రీకి కావాల్సిన పదార్థాలు ఏమిటంటే నువ్వులు, కొబ్బరి, ధనియాలు, అల్లం, కొత్తిమీర, వెల్లుల్లి, పసుపు, కారం, ఉప్పు, కరివేపాకు, ఆనియన్, ఇంకా ఆయిల్. అంతేనండి. ఇక వీడియోలోకి వెళ్దామా. ముందుగా మనం తీసుకున్న నువ్వులు, ధనియాలు, ఎండు కొబ్బరి లైట్గా దోరగా వేయించుకొని మిక్సీ చేసుకోవాలండి. అందులోనే అల్లం, కొత్తిమీర కూడా వేసి, వెల్లుల్లి కూడా వేసి మిక్సీ చేసుకోండి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకొని హీట్ అయ్యాక ఆయిల్ వేసుకోవాలండి. అందులోనే రెండు పచ్చిమిర్చి, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర వేసి వేయించుకోండి. వేగాక ఆనియన్ వేసి వేయించుకోండి. ఆనియన్ వేగాక మనం మిక్సీ చేసుకున్నాం కదండి ధనియాలు, నువ్వులు, ఆ పేస్ట్ని ఇందులోనే వేసుకొని టూ మినిట్స్ మగ్గించుకోండి. ఇప్పుడు అందులోనే పసుపు, కారం, ఉప్పు. కారం ఉప్పు మీ రుచికి తగినంత వేసుకోండి. స్పైసీనెస్ కావాలంటే కాస్త ఎక్కువ వేసుకోవచ్చు, లేకపోతే తగ్గి తగ్గించైనా వేసుకోవచ్చు. ఇందులోనే కారం ఉప్పు వేసాక కాస్త మగ్గించుకొని చిన్న బెల్లం ముక్క వేసుకోండి. ఇది ఆప్షనల్ అండి, మీ ఇష్టం. మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. మేమైతే ఇక్కడ వేసుకుంటామండి, అందుకే నేను వేశాను. ఇది కాస్త మగ్గాక మనం తుంచుకొని క్లీన్ చేసుకున్న గోరు చిక్కుడిని ఇందులోనే వేసి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు చిన్న గ్లాస్ అన్ని వాటర్ వేసి మూత పెట్టేసి టూ త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. చూసారా, విజిల్స్ వచ్చేసాయి. మనకు కావాల్సిన గోరుచిక్కుడు కర్రీ రెడీ అయిపోయిందండి. Thanks for watching. Please like, share, subscribe my channel.